South Africa team India మధ్య జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో సఫారీలు చరిత్ర సృష్టించారు.
Taste Daily. Taste the Daily.
భారత్ను 30 పరుగుల తేడాతో ఓడించిన సఫారీలు 15 ఏళ్ల తర్వాత టీమిండియాను ఇండియాలోనే టెస్టుల్లో ఓడించారు. దాంతో ఈ సిరీస్లో దక్షిణాఫ్రికా 1-0తో ఆధిక్యంలో ఉంది. అయితే చాలా తక్కువ స్కోర్తో టీమిండియా ఓడిపోవడం ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు టీమిండియా ఓటమికి కారణాలేంటా అని అంచనా వేయడం మొదలుపెట్టారు. Team India middle order batsmen స్పిన్నర్లకు అనుకూలిస్తున్న pitch మీద జాగ్రత్తగా ఆడలేకపోయారని అంటున్నారు ఫ్యాన్స్. టెస్టుల్లో ఓపికగా ఆడితే మంచి రన్స్ సాధించి వికెట్ను కాపాడుకోవచ్చు. దూకుడుగా ఆడి వికెట్స్ను సమర్పించుకున్నారన్నది ఫ్యాన్స్ వాదన. అయితే గత కొంతకాలంగా చూసుకుంటే మన టీమిండియా బ్యాట్స్మెన్ స్పిన్నర్లను ఎదుర్కోలేకపోతున్నారని కూడా అంటున్నారు. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరిగిన ఈ మొదటి టెస్ట్ మ్యాచ్లోనూ కూడా భారత బ్యాట్స్మెన్లు స్పిన్ను ఎదుర్కోవడంలో కాస్త ఇబ్బంది పడ్డారు. గత కొంతకాలంగా టీమిండియాలో చోటు చేసుకుంటున్న పరిణామాలు, హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చేస్తున్న ప్రయోగాలు కూడా
Taste Daily. Taste the Daily.
South Africa చేతిలో టీమిండియా ఓడిపోవడానికి కారణమని కూడా చెప్పుకోవచ్చు.